దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమా స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని, ప్రభు ఈ దినం మన కొరకు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నప్పుడు ఆ వాగ్దానమును విశ్వాసముతో పొందుకోగలిగితే ఖచ్చితంగా ఆయన మనలను దీవిస్తాడు. ఈరోజు మనం విశ్వాసము కలిగి ప్రభు సన్నిధికి మనం వచ్చినప్పుడు ఖచ్చితంగా మన విశ్వాసమునకు తగిన ప్రతిఫలమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఈ దినం ప్రార్థన చేసుకొని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకుందాం. తలలో వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు యేసయ్యా. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈ దినం మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించండి, మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనమును చదువుకుందాం. నన్ను పంపిన వాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం అండి. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఒక ఆదరణ కలిగించే వాగ్దానాన్ని దేవుడు మనకిస్తూ ఉన్నారు. దేవాది దేవుడు అంటూ ఉన్నారు, తండ్రి నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదు. ఒక సమయంలో తనను వెంబడించినటువంటి ప్రియమైనటువంటి శిష్యులు, అలాగే ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా యేసయ్యను విడిచిపెట్టి ఒంటరి వాడను చేసేసారు. అప్పటి వరకు ఎన్నో మేలులు పొందుకొని, ఎన్నో అద్భుతాలు వారు పొందుకొని, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు వారి జీవితంలో వారు అనుభవించినప్పటికీ కూడా దేవాది దేవుణ్ణి విడిచిపెట్టారు, ఒంటరి వాడిని వారు చేసేసారు. దేవుని బిడ్డలారా, ప్రజలు యేసయ్యకు దూరముగా ఉన్నప్పటికీ, శిష్యులు యేసయ్యను విడిచిపెట్టినప్పటికీ, కానీ ఆయనను పంపించినటువంటి తండ్రి తోడుగా ఉండి ఒంటరి వాడను చేయలేదంట. దేవుని స్తోత్రం. ఎల్లప్పుడూ తండ్రి కుమారునితోనే ఉన్నాడంట. ఎల్లప్పుడూ తండ్రి కుమారునికి సహాయం చేస్తూనే ఉన్నాడంట.
ఏనాడు కూడా ఒంటరి వానిగా తండ్రి చేయలేదంట. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది జీవితాలలో అందరు నన్ను విడిచిపెట్టేశారు. నా భార్య నన్ను విడిచిపెట్టింది, నా భర్త నన్ను విడిచిపెట్టాడు, నా బిడ్డలు నన్ను విడిచిపెట్టారు, నా బంధువులు నాకు దూరంగా ఉన్నారు, నా స్నేహితులు నన్ను మర్చిపోయారు, నాకెవరు సహాయం చేస్తారు, నేను ఒంటరి వాడను, ఒంటరి దానను, నాకంటూ ఈ లోకంలో ఎవరున్నారు అని మీరు ఆలోచన చేస్తూ ఉన్నారు కదా. దేవుని బిడ్డలారా, ఈరోజు అటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి మీతో నా దేవుడు మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నారు, నేను నీకు తోడుగా ఉన్నాను, నీవు ఒంటరి వాడవు కావు, నీవు ఒంటరి దానవు కావు, నేను నీకు సహాయము చేస్తానని దేవుడి రోజు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ గదిలో కూర్చుని ఏడుస్తున్నావు కదా, ఈరోజు నీ గదిలో కూర్చొని మొరపెడుతున్నావు కదా, నాకు ఎవరు సహాయం చేస్తారు? దేవుని బిడ్డలారా, సహాయం చేసే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నారు. యోసేపు జీవితంలో మనం గమనిస్తే తండ్రి దూరమైపోయాడు యోసేపుకు, అన్నలు మర్చిపోయారు, అన్నలు యోసేపును అమ్మివేశారు, దూరముగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, అటువంటి ఒంటరి పరిస్థితులలో యోసేపు ఉన్నాడు. ఒంటరిగా ఆ గోతులో ఉన్నాడు, ఒంటరిగా చెరసాలలో ఉన్నాడు. పానదాయకుడు కూడా యోసేపును మర్చిపోయాడు. అందరూ మర్చిపోయారండి, యోసేపు ఒంటరిగా ఉన్నాడు. ఆ ఒంటరి జీవితంలో అందరూ మర్చిపోయిన దేవుడు యోసేపును మర్చిపోలేదు. యోసేపుకు తోడుగా ఉండి యోసేపుకు కావలసిన ప్రతి సహాయమును దేవుడు గోతులో ఉన్నప్పుడు చేశాడు, చెరసాలలో ఉన్నప్పుడు చేశాడు, పోతీఫరు ఆ యొక్క గృహములో ఉన్నప్పుడు కూడా యోసేపును హెచ్చించాడు. ఏ రోజు కూడా యోసేపు కూడా ఒంటరిగా లేడు, దేవుడు తోడుగా ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఒంటరి అని అనుకోకు, నీకు తోడుగా దేవుడు ఉన్నాడు. ఆయన నీకు సహాయం చేస్తాడు, నిన్ను విడిపిస్తాడు. నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యము ఆయన చేస్తాడు. ఎప్పుడంటే ఆయనకి ఇష్టమైనటువంటి కార్యాలు మనం చేసినప్పుడు, ఆయనకి ఇష్టంగా మనం జీవించినప్పుడు ఆయన మనతో ఉంటాడు. మన ప్రతి కార్యాలలో, మన ప్రతి పరిస్థితులలో మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేసి తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం మాకు ఇచ్చిన అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ఈరోజు మాకు తోడుగా ఉండి మమ్మలను నడిపిస్తానని వాగ్దానం చేశారు, మాకు సహాయం చేస్తానని వాగ్దానం చేశారు ప్రభా. ఈరోజు మేము ఒంటరి వారము కాము, మాకు మీరు తోడుగా ఉన్నందుకు మీ స్తోత్రాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యములు జరిగించి సమాధానము సంతోషము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనిచ్చి ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఆమేన్.